భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు ఇల్లందు పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్ మండల అధ్యక్షులు పులిసైదుల ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ శివరాత్రి జాగారం రాత్రి ఇల్లందు సింగరేణ్ గ్రౌండ్ నందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన శివరాత్రి జాగారం గ్రౌండ్ సెలబ్రేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే కోరం కనకయ్య ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారని వారు అన్నారు ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన మున్సిపల్ సిబ్బందికి అధికారులకి సింగరేణి యాజమాన్యంకి మరియు సిబ్బందికి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు కార్యకర్తలకి మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు అదేవిధంగా పిలవగానే మా ఆతిథ్యాన్ని కాదనక విచ్చేసిన భక్తులకి అలరించిన కళాకారుల బృందానికి టీవీ సీరియల్స్ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు అనివార్య కారణాల వల్ల భక్తులకు అసౌకర్యం కలిగి ఉంటే అందరూ పెద్ద మనసుతో క్షమించవలసిందిగా వారు కోరారు రానున్న కాలంలో ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఇంకా ఎంత గొప్పగా జరిగే విధంగా చర్యలు తీసుకొని ఇల్లందు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కృషి చేస్తామని వారు అన్నారు ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి జాఫర్ పట్టణ మహిళా అధ్యక్షురాలు గాలిపల్లి స్వరూప చెంచమ్మ కాంగ్రెస్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు బొల్ల సూర్యం చల్ల శ్రీను కిరణ్ తదితరులు పాల్గొన్నారు మహాశివరాత్రి పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు కోరంగర్కే గారి ఆధ్వర్యంలో ఇల్లందు పట్టణం జేకే కాలనీస్ గ్రౌండ్లో ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరి కోసం భక్తి శ్రద్ధలతో ఆ రోజు పూజలు చేస్తున్నటువంటి అందరి కోసం ఒక కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి టీవీ ఆర్టిస్టులు ప్రముఖ గాయకుడు నల్గొండ గద్దర్ గారు అదేవిధంగా బుల్లితెర నటులు కార్తీక దీపం సీరియల్ హీరో అయినటువంటి డాక్టర్ బాబు అదేవిధంగా వారి సతీమణి వారితో పాటు జూనియర్ ఆర్టిస్టులు రాజమండ్రి నుంచి కొంతమంది నటులు రావడం జరిగింది మ్యూజికల్ ఆర్కెస్ట్రా ఇవన్నీ పెద్దగా అన్నిటితోటి ఒక పెద్ద కార్యక్రమం చేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు తలంచి మరి ఇళ్లలో మరి నా యొక్క గెలుపుకి నాకు కృషి చేసినటువంటి వాళ్ళందరి బాగోగులు చూసుకోవాలా అదేవిధంగా వాళ్ళకు సంబంధించినటువంటి ఎంటర్టైన్మెంట్ కూడా అందించాలని చెప్పేసి మంచి ఆలోచనతో ఒక గొప్ప కార్యక్రమం నిర్వహించడం జరిగింది మరి వేలాదిగా తరలి వచ్చిన జనాలకి భక్తులు ఆ రోజు ఎంతో ఎంజాయ్గా ఎంటర్టైన్మెంట్ ఇచ్చినటువంటి మరి వచ్చే ఆర్టిస్టులు ఇచ్చినటువంటి ఎంటర్టైన్మెంట్ని చక్కగా ఆస్వాదించి మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలాంటి గొడవలు ఏమి కాకుండా ప్రశాంతంగా గొప్ప కార్యక్రమం జరగడం జరిగింది దానికి ఎమ్మెల్యే శాసనసభ్యులు ఎంతో ఉత్సాహంగా ఆనందంగా మనం ఇచ్చినటువంటి మనం చేపట్టినటువంటి కార్యక్రమం సక్సెస్ అయిందనేటువంటి ఆలోచనలో ఉన్నారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ దానికి సంబంధించి అనుబంధ సంఘాల నాయకులు అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమానికి కష్టపడి పనిచేసి మరి దాన్ని గొప్పగా సక్సెస్ చేసినటువంటి నాయకులందరికీ కూడా పట్టణ మరియు మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం మరి ఎంతోమంది వేలాదిగా తరలి వచ్చినటువంటి భక్తులైతే ప్రజలైతేనేమి మరి కాంగ్రెస్ పార్టీకి మరి ఇల్లందు నియోజకవర్గంలో గొప్ప అవకాశాన్ని ఇచ్చి మరి అత్యంత మెజార్టీతో గెలిపించినటువంటి వాళ్ళందరికీ కూడా పార్టీ తరఫున వాళ్ళకి ఇచ్చినటువంటి ఎంటర్టైన్మెంట్ బాగుందని మంచిగుందని చెప్పి మేమైతే కాంగ్రెస్ నేతలందరూ కూడా ఆశిస్తూ ఉన్నాం మరి యొక్క కార్యక్రమాన్ని మాకంటే కూడా గొప్పగా సక్సెస్ చేసినటువంటి ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ఏదైనా కొద్దో గొప్ప మా వల్ల లోటుపాటు జరిగి ఉంటే కూడా క్షమించామని ఇల్లందు ప్రజలందరినీ కూడా ఎమ్మెల్యే గారి తరఫున పార్టీ తరఫున మేము కోరుతూ ఉన్నాం మాకు తెలుసు కొంత అసౌకర్యానికి గురైనటువంటి మాట వాస్తవమే ప్రజలతో పాటు మీడియా ప్రతినిధులకు కూడా మేము సపరేట్గా కేటాయించినప్పటికీ కూడా కొంత ఆలస్యం కావడం అదేవిధంగా మేము అనుకున్న స్థాయిలో అక్కడ సిబ్బందిని ఏర్పాటు చేసుకోలేకపోవడం ఏ గ్యాలరీకి ఆ గ్యాలరీకి సంబంధించినటువంటి ప్లే కార్డ్స్ ఆడ పెట్టుకోపోవడం కూడా కొద్దిగా మాకు పొరపాటు జరిగింది దానివల్ల ప్రెస్ మీడియా వాళ్ళను కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళను కూడా మా వల్ల జరిగినటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ కూడా క్షమించమని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం ఇంతగా సక్సెస్ అయిందంటే ఐఎన్టీసీ నాయకులు ఎన్ఎస్ఈ నాయకులు యూత్ కాంగ్రెస్ అదేవిధంగా మహిళా కాంగ్రెస్ దానికి సంబంధించినటువంటి అనుబంధ సంఘాల నాయకులు అందరూ కూడా కోఆపరేట్ చేసి మరి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా పాల్గొంచుకున్నారు మరి వారు ఇచ్చినటువంటి సహాయ సహకారాలతోటే ఇంత గొప్ప కార్యక్రమం జరిగిందని చెప్పి సందర్భంగా చెప్పక తప్పదు అదేవిధంగా మరి నటీ నటులు కూడా మా ఆహ్వానాన్ని మారించి మరి మేము ఇచ్చినటువంటి పారి పారిదర్శకం సరిపోయినా సరిపోకపోయినా వాళ్ళు మాత్రం చక్కగా కోఆపరేట్ చేసి మరి ఎల్లందు ప్రజల్ని ప్రేమించి మరి మన మీద ఉన్నటువంటి అభిమానంతో అంత దూరం నుంచి కూడా వచ్చి మనం ఇచ్చినటువంటి ఆదిత్యంలో మరి మనమైతే మంచిగా ఇచ్చినామని అనుకుంటున్నాం కానీ ఏదన్నా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే కూడా క్షమించి అడుగుతూ ఉన్నాం అదేవిధంగా వాళ్ళు వచ్చి మరి ఇక్కడ మన అందరినీ కూడా ఎంటర్టైన్మెంట్ చేసి పోయినటువంటి వాళ్ళందరికీ కూడా మా పార్టీ తరఫున ఎమ్మెల్యే గారి తరఫున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా లైటింగ్ సౌండ్ సిస్టమ్ స్టేజ్ కూడా మరి వాళ్ళని అప్రోచ్ అయినప్పుడు మరి వాళ్ళు చక్కగా సరే అన్న చేసి పెడతామని చెప్పేసి మరి ఒక రోజు రెండు రోజుల ముందే వచ్చి అన్నీ కూడా చూసుకొని మనకు టైంకి సమయానికి అందించినటువంటి వారికి కూడా మన కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా మరి జేకే గ్రౌండ్ సింగరేణి గ్రౌండ్ దాన్ని కూడా మనకు అడగగానే జిఎం గారు మాకు ఎలాంటి అభ్యంతరం తెలియపడపరచకుండా ఎమ్మెల్యే గారి మాటకి ఇచ్చినటువంటి గ్రౌండ్ని బట్టి వారికి ధన్యవాదాలు అదేవిధంగా మరి ఇకపోతే మున్సిపాలిటీ వారు కూడా మాతో సహకరించి యొక్క ఇంత గొప్ప కార్యక్రమానికి మాకు సహకరించినంత మున్సిపాలిటీ సిబ్బంది కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ఈసారి జరిగినట్టుగా పోయినసారి కంటే కూడా ఈసారి బెటర్గా జరిపామని మేము అనుకుంటా ఉన్నాం వచ్చే రోజుల్లో రాబోయే రోజుల్లో కూడా ఇంకా దీనికి దీటుగా ఇంకా మంచి ప్రోగ్రాంలు అందించాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు తెల్లారే మాట్లాడడం జరిగింది ఎందుకంటే కొంత ఎంటర్టైన్మెంట్ అనేది కొద్దిగా తగ్గిందని చెప్పి మేము కూడా ఒప్పుకుంటా ఉన్నాం ఎమ్మెల్యే గారు కూడా ఒప్పుకోవడం జరిగింది రాబోయే రోజుల్లో రేపు జరిగేటటువంటి నెక్స్ట్ ఇయర్లో మంచి దీనికంటే కూడా గొప్ప కార్యక్రమం చేయాల ప్రజలకు ఎంటర్టైన్మెంట్ అందించాలని చెప్పేసి మంచి లక్ష్యంతో ఉన్నారు కాబట్టి ఇళ్ళందరూ ప్రజలందరూ కూడా మరి ఎప్పుడు కూడా ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా సహకరిస్తూ ఉన్నారు గతంలో దసరా దగ్గర నుంచి మన నాయకుడు సిహెచ్ రాజమల్ గారు రాజమల్ గారు రాజమల్ గారు పెట్టినటువంటి దసరా కార్యక్రమం అది వదులుకొని అప్పటి నుంచి ఉన్న ప్రజలు సహకరిస్తూ ఉన్నారు ఆ తర్వాత గణేష్ చవితి వినాయక చవితి కూడా అందరికీ నమస్కారం మరి ఉన్నటువంటి పెద్దలు మీడియా మిత్రులు మీడియా ప్రింట్ మీడియా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు మరి మహాశివరాత్రి సందర్భంగా సింగరేణి గ్రౌండ్లో నిర్వహించినటువంటి కార్యక్రమం గౌరవనీయులు పెద్దలు పిల్లందు శాసనసభ్యులు పోరం కనకాయ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి మహాశివరాత్రి సందర్భంగా డ్యాన్స్ ప్రోగ్రాం మిమిక్రీ అట్లాగే సీరియల్ కార్తీక దీపం డాక్టర్ బాబు గారు మరి నల్గొండ గద్దర్ గారు నిర్వహించినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఎందుకంటే శివరాత్రి సందర్భంగా జాగారాలు ఉంటారు కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు మరి తీసుకొని యొక్క కార్యక్రమాన్ని తీసుకొని మరి శిక్ష చేయటం జరిగింది మరి ఈ యొక్క కార్యక్రమానికి కూడా మరి ప్రజలు కూడా అందరు కూడా చక్కగా సహకరించేందుకు పట్టణ ప్రజలు మండల ప్రజలు అట్లాగే పత్రికా సోదరులు మీడియా మిత్రులు మరి పోలీస్ శాఖ డిఎస్పి గారు సిఐ గారు పోలీస్ సిబ్బంది అట్లాగే సింగరేణి వారు సెక్యూరిటీ గార్డ్ కూడా చాలా పకడ్బందీగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది మరి వారందరికీ కూడా పేరు పేరున మా మండలం పట్టణం తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం ఇంకా ఈసారి కొద్దిగా అవకతవకలు ఏదైనా జరిగినా కూడా మరి అందరూ కూడా క్షమించాలి మరి మళ్ళీసారి ఇలాంటి ఇంకా ప్రజలు మెచ్చుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకొక పెద్ద ఎత్తున నిర్వహించాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క నియోజక ప్రజలు మరి మండల ప్రజలు పట్టణ ప్రజలు అందరు కూడా తిలకించడం జరిగింది మరి అందరికి కూడా మా యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ నెన్ న్యూస్లో కలుద్దాం అంతవరకు సెలవు